యూట్యూబ్ పెద్దలకైనా మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈ మొక్క వచ్చేసి మరుగు మందులో కలిపే మొక్క అండి. దీని పేరు హంస మొక్క అని అంటాం. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినకపోయిన వాళ్ళకి ఉపయోగించుకోవాలి. ఇది భర్త మాట భార్య వినకపోయినా కానీ, భార్య మాట భర్త వినకపోయినా కానీ మన చెప్పు చేతిలో తెచ్చుకోవాలంటే ఇది రెండు రకాలుగా పౌడర్ ఒకటి ఉంటుంది, లిక్విడ్ ఉంటుందండి. రెండు రకాలుగా ఉంటుంది. లిక్విడ్ వచ్చేసి తలకి, బట్టలకి, చెప్పులకి వాటికి పూయటం ఉంటుంది. ఇది ఓన్లీ మూడే మూడు రోజుల్లో తెలిసిపోద్దండి. మనం వెనక కుక్కలా తిప్పుకోవాలంటే ఈ మొత్తం వాడుకోవాలండి. పౌడర్ వచ్చేసి చికెన్ కానీ మటన్ కానీ తినే ఆహారంలో కానీ తాగిన వాటిలో పెడితే కానీ అది కూడా మూడే మూడు రోజుల్లో మన వశం అయిద్దండి. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేస్తాము. వశీకరణం చేసినప్పుడు 24 గంటలనే మీ పేరు మీద మీ వశం చేస్తామండి. ఇది 100% గ్యారెంటీ ఉంటుందండి. వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అని మోసపోకండి, చూసి తీసుకోండి. అందరికీ నా ధన్యవాదాలు.